మనసుకి ఒక ముఖం దైవమైతే ఒక ముఖం దేహం అన్నాం. దేహ సంబంధం వచ్చాక ఆలోచన అనేది వస్తుంది. దైవ సంబంధం అనేది కలిగిన తర్వాత ఆలోచన అనేది పోతుంది. ఇప్పుడు ఇదే వారు చెప్పబోతాం. దైవ సంబంధంతో మనసుకి ఆలోచన పోవడం, దేహ సంబంధం ఆలోచన మొదలవడం ఒకేసారి జరుగుతాయి. అది సరే, ఇప్పటికి కూడా సమస్య అక్కడే ఉంది. మనందరికి కూడా మన సమస్యలు, మన బాధలు, శారీరకము, మానసికము, భౌతికము, ఆది భౌతికమైన విషయాలు ఉండగానే ప్రశాంతంగా ఎలా నిద్రపోగలుగుతున్నాం అంటే వాటికి మనసు లోపలికి వెళ్ళి, అంటే స్వరూపం దగ్గరికి వెళ్ళి బాధ పెట్టే శక్తి వాటికి లేదని అర్థమవుతూనే, స్వరూపం దగ్గర, స్వరూపం దాకా చొచ్చుకు వెళ్ళి, అద్భుతమైన విషయం అది. ధ్యానం అంటే అది. మనసు పోయి ఆసక్తే మిగిలినప్పుడు, మనసు లేదు ఆసక్తే ఉంది, ఎవరికి తెలుస్తుంది అంటే దానికి చిత్రమైంది అది. అలానే మనసు పోయి శూన్యం మిగిలినప్పుడు శూన్యత మరి ఎవరికి తెలుస్తుంది అంటే దానికే తెలుస్తుంది. ఎలా గాఢ నిద్రలో మనసే లేదు, ప్రశాంతత ఆనందం ఎవరికి తెలిసిందో అట్లానే ఇక్కడ కూడా అక్కడ దాకా వెళ్ళు, మనసుకు విభజన ఉంది, ఇది వేరు అది వేరు అని విభజన ఉంది, బాధ ఉంది. అప్పుడు ఏమవుతుంది?
విభజన లేదని తెలుసు.
విభజన లేదని తెలిసింది నా జ్ఞానంలో. ముందుకు వెళ్ళి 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 ఒక నిర్ణయానికి వచ్చాక విభజన లేదు అంటే బాధపడే మనసు ఒకటి, బాధ పెట్టే విషయం ఒకటి లేదని తెలిసింది. ఇప్పుడు నాకు దుఃఖం వచ్చింది, బయట పరిష్కారం బాధ అనేక రకాలుగా ఉంది. విభజన లేనప్పుడు మిమ్మల్ని బాధ పెట్టేది ఏముంటుంది? అదే అట్లా అద్భుతమైన శాశ్వతమైన దుఃఖానికి పరిష్కారము.